కలవకుండా, మీతో కలిసి కూర్చొని తినకుండా అట్లా ఎవరన్నా ఉంటే వాళ్ళని అట్లనే వదిలేయొద్దు, ఓకేనా? వాళ్ళ ప్రాబ్లం ఏందో అడగాలి. అడిగి తెలుసుకొని వాళ్ళు ఎందుకు అట్లా ఉంటున్నారు, అది డిప్రెషన్ సిమ్టమ్స్. ఇప్పుడు ఈ మధ్యలో చాలా పెరుగుతున్న సిమ్టమ్ అది, డిప్రెషన్ కానీ మెంటల్గా డిస్టర్బ్ అవ్వడం కానీ. అది మనం మోరల్ సపోర్ట్ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు అట్లా డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి మీరు మీ వీలైనంత వరకు మీరు హెల్ప్ చేస్తూ ఉండాలి. వాళ్ళని ఎప్పుడు అంటే మనతోనే ఉండడం, మనం వాళ్ళని కల్పించుకుంటూ ఉండాలన్నమాట. మనం ఆడుకోవడానికి వెళ్ళిన వాళ్ళని తీసుకెళ్ళడం, తినేటప్పుడు వాళ్ళని తీసుకెళ్ళడం, అట్లా వాళ్ళు ఎప్పుడు మూడీగా ఉంటారనమాట. ఆడుకోవడానికి రారు, తిందామంటే రారు, ఇక చదవడం వాళ్ళ ఇంట్రెస్ట్ లేండి. ఎప్పుడు పడుకోవాలనిపిస్తూ ఉంటుంది. మీకు ఎవరికైనా అనిపిస్తుందా ఎప్పుడు పడుకొనే ఉండాలి అని? ఆకలి కాకపోవడదా? ఇవన్నీ డిప్రెషన్స్. ఈ మెంటల్ హెల్త్ అవేర్నెస్ అనేది డిప్రెషన్ని పోగొట్టడానికి చేస్తున్న ప్రోగ్రామ్, ఓకేనా? నేను డాక్టర్ కీర్తన, పిహెచ్సి వేల్పూర్. ఈరోజు వేల్పూర్ మండలంలోని SC,BC welfare హాస్టల్కి వచ్చి టొబాకో ఫ్రీ అవేర్నెస్ గురించి చెప్పడం జరిగింది. సిపిఆర్ గురించి అవేర్నెస్ ఇవ్వడం జరిగింది. మెంటల్ హెల్త్ ప్రోగ్రామ్ గురించి అవేర్నెస్ ఇవ్వడం జరిగింది.